Icon star Allu Arjun arrest దేశాన్ని కదిలించింది. దేశం మొత్తం అల్లు అర్జున్తో ఏకమైంది. అసలు అల్లు అర్జున్ అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది అని ప్రశ్నిస్తోంది. ప్రముఖ టీవీ ఛానల్స్ అన్నీ కూడా అల్లు అర్జున్కి సపోర్ట్గా నిలుస్తున్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ టీవీ ఛానల్స్, ఇంగ్లీష్ ఛానల్స్లో కూడా అల్లు అర్జున్ కోసం ప్రకటనలు రిలీజ్ చేస్తున్నాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి ఎందుకు అల్లు అర్జున్ టార్గెట్ చేసే విధంగా అరెస్ట్ చేశాడని ప్రముఖ టీవీ ఛానల్స్ కూడా ప్రశ్నిస్తున్నాయి. వాళ్ళు ప్రశ్నిస్తూ వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటి అని అంటే, రేవంత్ రెడ్డి నువ్వేదో అల్లు అర్జున్ అరెస్ట్ చేసి హీరో అయిపోయావు అనుకుంటున్నావేమో కానీ నువ్వు జీరో అయ్యావు, రియల్గా హీరో అయ్యింది అల్లు అర్జున్ అని అంటున్నారు. ఎందుకనంటే ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. ఎంతోమంది పొలిటీషియన్స్ చేసిన పుష్కరాల్లో కానీ లేదా వాళ్ళు పెట్టిన సభల్లో కానీ హీరోలు చేసిన సభల్లో కానీ ఎంతోమంది చనిపోయారు. అప్పుడు లేనటువంటి చట్టాలు ఇప్పుడు నీకు ఎక్కడి నుంచి వచ్చాయని ప్రముఖ టీవీ ఛానల్స్ అన్నీ ప్రశ్నిస్తున్నాయి. సామాన్య ప్రజలు కూడా ఎందుకు ఈ విధంగా అరెస్ట్ చేశారనే దానిపై ప్రశ్నిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ విషయంపై ఏదైతే రేవంత్ రెడ్డిని మీడియా అడిగిన ప్రశ్నలకు చట్టం తన పని చేసుకొని పోతుంది అని అన్నారు. ఆ విషయం పట్ల ప్రజలు అడుగుతూ ఉన్నారు, చట్టం తన పని చేసుకుంటున్నప్పుడు ఈ విధంగా ఎంత బోలే బాబా అనేవాడు ఎక్కడో ఒక సభ పెడితే వందలాదిగా చనిపోయారు, అప్పుడు తన చట్టం తన పని చేసుకోలేదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ కేవలం అల్లు అర్జున్ని టార్గెట్ చేసి ఎందుకు అంతలా చేస్తున్నారని రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. కేవలం ఒక మీటింగ్లో, ఒక సక్సెస్ మీట్లో నీ పేరు మర్చిపోయాడు లేదా ఆ గుర్తురాక ఆ సమయంలో నీ పేరు చెప్పడంలో తడబడడం వల్లే నువ్వు ఆయనపై కుట్రపడి కక్ష సాధింపులతో ఆయన అరెస్ట్ చేశారు అని దేశం మొత్తం మాట్లాడుకుంటుంది. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. లేదు అని అంటే వచ్చే ఎన్నికల్లో నీకు డిపాజిట్లు కూడా రావు అని ప్రజలు ఏకక్షంగా చెప్తున్నారు. అయితే తెలంగాణ ఎన్నికల్లో అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుందని ప్రజలందరూ ఏకాభిప్రాయంతో ఉన్నారు. అయితే ప్రజలందరూ కూడా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరైతే అరెస్ట్ చేశారో రేవంత్ రెడ్డికి డిపాజిట్లు కూడా ఇవ్వము అని ప్రజలు ముక్తకంఠంతో చెప్తున్నారు. దీనిపై అల్లు అర్జున్ అభిమానులు కూడా రేవంత్ రెడ్డికి డిపాజిట్లు కూడా రాకుండా చేస్తామని శపథం చేస్తున్నారు. ఏదేమైనా రేవంత్ రెడ్డి చేసింది ముమ్మాటికి తప్పు అని దేశం మొత్తం కోడే కూస్తుంది. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా నీ పనితనాన్ని నువ్వు తెలుసుకొని ప్రజల సమస్యల పట్ల నువ్వు ప్రజల బాగోగుల పట్ల మీ పనితనాన్ని చూపించండి. అంతేకాని ఇలా సెలబ్రిటీస్ మీద పైకి వచ్చి ఏదో బంగ్లాలు కూల్చేస్తాం, వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేసేస్తామంటే ప్రజలు ఎవరు ఊరుకోరని కూడా ప్రజలు తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి తెలుసుకుంటే మంచిది, లేదంటే ఆయన డిపాజిట్లు కూడా రానివ్వమని ప్రజలందరూ ముక్తకంఠంతో తెలియజేస్తున్నారు.